ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఇరవై ఎనిమిదో తేదీ నుండి ఫిబ్రవరి మూడవ తేదీ వరకు గల వార ఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం కర్కాటక రాశి వారికి వృత్తి వ్యాపార రీత్యా అనుకూలంగా ఉండబోతుంది. ముఖ్యంగా షష్టమంలో రాబోతున్నటువంటి కుజుడి పూర్తి యోగదాయకమైన జీవితాన్ని ఇస్తాడు. ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లభించే అవకాశం ఉంది. విద్యార్థులకి అనుకూలించే విధంగా ఉండబోతుంది. పోటీ పరీక్షలు రాస్తున్న వారికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. చదివినవి పరీక్షల్లో వస్తాయి. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తున్న వారికి ఈ వారం చాలా మంచిది. కానీ కర్కాటక రాశి వారికి సమయానికి చేతికి డబ్బు అనేది లభించదు. ఇది ఒక పెద్ద ప్రతికూలమైన విషయం అని చెప్పవచ్చు. సప్తమంలో ఉన్న రవి కొద్దిగా ఎఫెక్ట్ చేస్తూ ఉంటాడు. కొద్దిగా అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. శరీరంలో అధిక వేడి ఉంటుంది. కావున ఫ్రూట్ జ్యూస్లని ఎక్కువగా తీసుకోండి. అలాగే ఈ వారం మీరు ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు చాలా ఆలోచించి మాట్లాడాలి. మీ చుట్టుపక్కల వారిని గౌరవించండి. అలాగే ప్రయాణాల్లో అలసట అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా దూరం ప్రయాణం చేయడం వల్ల ఆరోగ్యం కూడా చెడిపోయే అవకాశం ఉంది. కావున కర్కాటక రాశి వారు ఈ వారం ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయవలసిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు సూర్యగ్రహ కవచాన్ని పారాయణం చేయండి మరియు సూర్యగ్రహ ఆరాధన చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ముప్పైవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. మీ ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.